మల్యాల మండలం కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయంలో రంగనాథుల కళ్యాణ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేక వేదికపై గోదా రంగనాథుల ఉత్సవమూర్తుల నుంచి కళ్యాణ వేడుకలను ఘనంగా నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించారు. భక్తులు స్వామివారి నామస్మరణతో ఆలయమంతా మారుమోగింది. విచ్చేసిన భక్తులకు ఆలయ అర్చకులు తీర్థప్రసాద వితరణతో పాటు కళ్యాణ అక్షితలు మహదాశీర్వచనం చేశారు.
పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. శ్రీం శ్రీర్మా ప్రకృతిర్మా ప్రకృతిర్మా విద్యామా సంపూర్తి ప్రజామా శ్రద్ధామా ప్రవృత్తిర్మా శ్రద్ధామా పరమాత్మా విద్యామా జయామా దివ్య. అయ్యా భక్తులు మీరు కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి. వెనక వాళ్ళకి కనిపించాలి, దయచేసి కూర్చోవాలి. అందరూ రెండు చేతులు జోడించి నేను చెప్పిన జగద్రక్షణ లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సాజీవ శరదాం శతం. ఓం సుమంగళీర్యం వధూరివాంగమేకమస్య సౌభాగ్యమస్మై యత్రాయాదాస్పరే సర్వం విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకి. శ్రీ గోదా సమేత రంగనాథ పరబ్రహ్మణే నమః. మన ఆంజనేయ స్వామి వారి యొక్క క్షేత్రం కొండగట్టు. ఈ కొండగట్టు క్షేత్రము నుండి 30 రోజుల నుండి కూడా ధనుర్మాస ఉత్సవాలు మహావైభవంగా నిర్వర్తించబడుతున్నాయి. ఇందులో భాగంగా వైకుంఠ ఏకాదశి ఉత్సవం కూడా గతంలో నిర్వర్తించుకున్నాం. ఈరోజు భోగి, భోగభాగ్యాలు కలిగించేటువంటి పండుగ ఈ భోగి. గోదాదేవి రంగనాథ స్వామిని వివాహం చేసుకొని ఆ శ్రీరంగంలో ఉండే రంగనాథ స్వామిలో ఐక్యమైనటువంటి రోజు ఈ భోగి. ఈ రోజున మన కొండగట్టు క్షేత్రంలో కూడా గోదా సమేత రంగనాథ స్వామి వారి యొక్క తిరుకల్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా కూడా నిర్వర్తించడం జరిగింది. గోదా రంగనాథ స్వాముల వారిని పల్లకిలో వేంచేపు చేసుకొని కళ్యాణ మండపంలో వరకు కూడా బాజా భజంత్రీలతో, భజన బృందాలతో, మంగళ వాయిద్యాలతో కూడా స్వామివారి కళ్యాణ మండపంలో ప్రతిష్టాపన చేసుకొని ముందుగా విశ్వక్షేణారాధన, పుణ్యావాచనం, రక్షాబంధనము, యజ్ఞోపవీత ధారణ, అదేవిధంగా స్వామివారు అమ్మవారి యొక్క గోత్ర ప్రవరులు ఉత్సరణ చేసుకొని స్వామివారికి పాద ప్రక్షాళన, మధుపర్కము, నూతన వస్త్రాలంకరణ సమర్పణ చేసుకొని కన్యాదానము, సజీరగూడెం జీలకర్ర బెల్లం సుముహూర్తము, మంగళసూత్రధారణ తదితర కార్యక్రమాలు కూడా మహావైభవంగా నిర్వర్తించబడింది. ఇందులో కూడా భక్తులు విశేషించి పాల్గొన్నారు. నిన్నటి నుండి కూడా సెలవులు కూడా ప్రకటించడం జరిగింది ప్రభుత్వం. దాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని ప్రతిరోజు కూడా దాదాపుగా 20 నుండి 30 వేల మంది కూడా భక్తులు స్వామివారిని వద్దకు వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఈ యొక్క రద్దీ కూడా సెలవుల వరకు కూడా కొనసాగుతుందని మేము భావన చేస్తున్నాం. కాబట్టి భక్తులు విశేషంగా స్వామి సన్నిధికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని ఆ గోదా రంగనాథ స్వామివారితో పాటు కొండగట్టు ఆంజనేయ స్వామివారి అవ్యాజమైనటువంటి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాం. లోకా సమస్త సుఖినో భవంతు. ఎవరైతే ధనుర్మాసంలో పాల్గొన్నారో ఆ 30 రోజుల్లో పాల్గొన్నవారు ఈ గోదారంగనాథ స్వామి వారి కళ్యాణంలో పాల్గొంటే కన్యలకు వివాహం అవుతుంది. అదేవిధంగా ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది. అన్ని విధంగా జయప్రదమవుతుంది. కాబట్టి ఆ గోదారంగనాథ స్వామి వారి యొక్క అవ్యాజమైనటువంటి కృప అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాం. శ్రీమతే రామానుజాయ నమః. జై శ్రీరామ్, జై హనుమాన్.